జరుగుతున్న మూడో టెస్టు నాలుగో రోజు మ్యాచ్లో అనూహ్యమైన మార్పులు తిరుగుతూ మ్యాచ్ రసవత్తంగా సాగింది. ఇరు జట్లు నువ్వా నేనా అన్నట్లు పోటీ పడుతున్నాయి. ఇంగ్లాండ్ ఓపెనర్లు అయినటువంటి బెన్ డకెట్, జాక్ క్రాలీ ఇన్నింగ్స్ను నెమ్మదిగా ఆరంభించారు. ఎందుకంటే పిచ్ ఎలా స్పందిస్తుందో అర్థం కాని పరిస్థితుల్లో ఇంగ్లాండ్ బ్యాటర్లు చాలా నెమ్మదిగా బ్యాటింగ్ చేస్తుంటే, ఇటువంటి సమయంలో ఓపెనర్ అయినటువంటి బెన్ డకెట్ను 12 పరుగుల వద్ద సిరాజ్ అవుట్ చేయడంతో ఇంగ్లాండ్ 22 పరుగులకి మొదటి వికెట్ కోల్పోయింది. తర్వాత వచ్చినటువంటి ఒలీ పోప్ను కూడా సిరాజ్ అవుట్ చేయడంతో ఇంగ్లాండ్ కష్టాల్లో పడింది. ఇటువంటి సమయంలో మరో ఓపెనర్ అయినటువంటి జాక్ క్రాలీ తన అద్భుతమైన బ్యాటింగ్ను ప్రదర్శిస్తూ భారత్కు బౌలర్లను ఇబ్బంది పెడుతూ పరుగులు సునామీ సృష్టిస్తున్నాడు. ఇటువంటి సమయంలో కెప్టెన్ శుభ్మన్ గిల్ యొక్క వ్యూహం ఫలించింది. నితీష్ కుమార్ రెడ్డికి బౌలింగ్ అందజేయడంతో క్రాలీ అనూహ్యంగా స్పందించి అవుట్ అయ్యాడు. దీంతో ఇంగ్లాండ్ కష్టాల్లో పడింది. 87 పరుగులకి 3 వికెట్లు కోల్పోయిన ఇంగ్లాండ్ తర్వాత వచ్చినటువంటి బ్రూక్, రూట్ చాలా అద్భుతంగా బ్యాటింగ్ చేస్తూ భారత బౌలర్లను ఇబ్బంది పెడుతూ ఇంగ్లాండ్కి పరుగులు సునామీ సృష్టించారు. ఇటువంటి సమయంలో హరీ బ్రూక్ ఆకాశ్దీప్ బౌలింగ్లో అవుట్ అవడంతో ఇంగ్లాండ్ మరలా కష్టాల్లో పడింది. నాలుగో రోజు మొదటి సెషన్ అయ్యే సమయానికి ఇంగ్లాండ్ 98 పరుగులకి 4 వికెట్లు కోల్పోయింది. బెన్ స్టోక్స్ తమ పోరాట ప్రతిభను కనబరుస్తూ భారత బౌలర్లకు విసిగి తెప్పించి రెండవ సెషన్లో పూర్తి ఆధిపత్యం చెలాయించారు. ఇటువంటి సమయంలో కెప్టెన్ శుభ్మన్ గిల్ తీసుకుంటున్న అనూహ్య నిర్ణయం భారత్కు మంచి చేకూర్చింది. వాషింగ్టన్ సుందర్కు బౌలింగ్ ఇవ్వడంతో మొదటి ఇన్నింగ్స్లో ఒక వికెట్ కూడా తీయనటువంటి వాషింగ్టన్ సుందర్ జో రూట్ను 40 పరుగుల వద్ద అవుట్ చేయడంతో ఇంగ్లాండ్ మళ్ళీ తేరుకునే అవకాశం లేకపోయింది. తర్వాత వరుస బంతుల్లో Joe Root, Ben Stokes, Chris వోక్స్ను out చేయడంతో ఇంగ్లాండ్ పూర్తిగా కష్టాల్లో పడిపోయింది. ఇటువంటి సమయంలో 181 పరుగులకు 6 వికెట్లు ఉన్న సమయంలో బెన్ స్టోక్స్ ఒక అత్యంత అద్భుతమైన స్వీప్ షాట్ ఆడడానికి ప్రయత్నిస్తూ వాషింగ్టన్ సుందర్ బౌలింగ్లో క్లీన్ బౌల్డ్ అయ్యాడు. ఈ మ్యాచ్లో మరొక విశేషం ఏమిటంటే సుందర్ తీసినటువంటి 4 వికెట్లు బౌల్డ్ కావడమే విశేషం. తర్వాత ఇంగ్లాండ్ ఏ దశలోనూ కోలుకోలేక 192 పరుగుల వద్ద ఆల్అవుట్ అయింది. ఇందులో జోఫ్రా ఆర్చర్ 5 పరుగులతో బౌలర్లు వాషింగ్టన్ సుందర్ 4 వికెట్లు, బుమ్రా, సిరాజ్ చెరో 2 వికెట్లు తీసుకుని నితీష్, ఆకాష్ తలా ఒక వికెట్ తీసుకున్నారు. ఇన్నింగ్స్ని ఆరంభించినటువంటి భారత్కు ఆదిలోనే జోఫ్రా ఆర్చర్ అనూహ్యమైన బంతితో యశస్వి జైస్వాల్ను అవుట్ చేయడంతో 5 పరుగుల వద్ద ఇండియా తొలి వికెట్ను కోల్పోయింది. తర్వాత వచ్చినటువంటి కరుణ్ నాయర్తో కేఎల్ రాహుల్ ఇన్నింగ్స్ను అత్యంత అద్భుతంగా నిర్మించగా 41 పరుగుల వద్ద కరుణ్ నాయర్ బైడెన్ కార్స్ బౌలింగ్లో అవుట్ అవడంతో భారత అభిమానులకు కెప్టెన్ శుభ్మన్ గిల్ ఉన్నాడన్న ఆశతో పెద్దగా ప్రాబ్లం లేదు అనిపించింది. కానీ కెప్టెన్ శుభ్మన్ గిల్ కూడా 6 పరుగుల వద్ద అవుట్ అవడంతో బైడెన్ క్రాస్కు భారత్ కష్టాల్లో పడిపోయింది. ఇటువంటి సమయంలో నైట్ వాచ్మెన్గా వచ్చినటువంటి ఆకాశ్ దీప్ కూడా 1 పరుగు వద్ద అవుట్ అవడంతో భారత్ 58 పరుగులకు 4 వికెట్లు కోల్పోయి భారత విజయానికి 135 పరుగులు కావాల్సి ఉంది. ఇటువంటి సమయంలో భారత్ లార్డ్స్ టెస్ట్లోని తన గత రికార్డును పునరావృతం చేస్తుందా, లేదంటే ఈ టెస్ట్లో విజయం సాధించి గత రికార్డులన్నీ చెరిపివేసి చరిత్ర సృష్టిస్తుందో చూడాలి. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి friends. Thank you friends. Thanks.